ఇవి కొట్లాడుకుంటున్నవి. నాకు ఉన్న రెండు చేతులు ఇవి కొట్లాడుకుంటున్నవి. మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి. ఇవి కొట్లాడుకుంటున్నవి, తిట్టుకుంటున్నవి, ఇవి కొట్లాడుకుంటున్నవి. గౌరవానికి నేను గొప్పంటు కుడి చెయ్యి ఎగిరెగిరి పడుతున్నది. గౌరవానికి నేను గొప్పంటు కుడి చెయ్యి ఎగిరెగిరి పడుతున్నది. నేను లేకపోతే దండం ఎట్లంటారని ఎడమ చెయ్యి అంటున్నది. ఇది ఎక్కిరిస్తూ ఉన్నది. ఎడమ చెయ్యి అంటున్నది, ఇది ఎక్కిరిస్తూ ఉన్నది. నాకు ఉన్న రెండు చేతులు ఇవి కొట్లాడుకుంటున్నవి. మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి కొట్లాడుకుంటున్నవి. పెళ్లి కాడ పెద్దల కాడ బొట్టే నాదన్నది. పెళ్లి కాడ పెద్దల కాడ బొట్టే నాదన్నది. పెళ్లి కాడ నువ్వు ఉంటావు గాని, పెళ్లి కాడ నువ్వు ఉంటావు గాని, ఎడమ అడుగుతాను, పెళ్లి కాడ నువ్వు ఉంటావు గాని తల వంచి తాళి కట్టుడే నాదన్నది. నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి. మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, ఇవి కొట్లాడుకుంటున్నవి. మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, ఇవి పోట్లాడుకుంటున్నవి. రెండు కలిస్తేనే బలమన్న సంగతి గుర్తించలేకున్నవి. రెండు కలిస్తేనే బలమన్న సంగతి గుర్తించలేకున్నవి. శబ్దం కలిగించే శక్తి ఉన్న సంగతి గుర్తుపట్టకున్నవి, ఇవి గుర్తించలేకున్నవి. శబ్దం కలిగించే శక్తి ఉన్న సంగతి గుర్తుపట్టకున్నవి, ఇవి గుర్తించలేకున్నవి, ఇవి గుర్తించలేకున్నవి, ఇవి గుర్తించలేకున్నవి.